గవర్నమెంట్ ఇంకా అనౌన్స్ చేయలే. మరి పోస్ట్ ఆఫీస్కు వందల వేల సంఖ్యలో పోతున్నారు. అది ఏమిటి దాని పరిస్థితి?
ఈ ఆడబిడ్డ డెవలప్మెంట్స్ ఇండు గారు అడిగితే ఐడియా ఉంటుందని
మీకు గవర్నమెంట్ పంపించమని.
నేను పంపిస్తాను. ఇప్పుడు
గత ఎన్నికల్లో కూటమి పార్టీలు సూపర్ 6 పథకాల్లో ఆడబిడ్డ నిధిని ఒక్కొక్క ప్రతి మహిళకు కూడా 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల లోపల ఉన్న ప్రతి మహిళకు కూడా ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పి అప్పుడు వాగ్దానం చేశారు. తర్వాత ఇప్పుడు ఆ పథకం అయితే ఇంకా ఇంతవరకు అనౌన్స్ చేయలేదని సాక్షాత్తు ఆ శాఖ మంత్రి గారే చెప్పినారు. అయినా కానీ ప్రజల్లో ప్రతి మహిళ ఇప్పుడు పోస్ట్ ఆఫీసుకు పోయి తమ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని రోజు కొన్ని వందల మంది అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది. అయితే ఆ పథకమే అనౌన్స్ చేయలేదని చెప్పి మంత్రిగా చెప్పడం జరిగింది. మరి ఆ అకౌంట్కు National Payments Corporation of India ఆ సంస్థకు లింక్ చేయాలని చెప్తున్నారు. బట్ సూపర్ 6 దాంట్లో ఆడబిడ్డ నిధి ఇచ్చేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది. మరి దానికి ఎందుకు లింక్ చేస్తారో దాని యొక్క వివరణ అయితే ఎవరు ఇవ్వడం లేదు. కాబట్టి అమాయక ప్రజలను, అమాయక మహిళలను, వాళ్ళు విద్యావంతులు కాని వాళ్ళు కూడా కొంతమంది పోయి చేయడం జరుగుతుంది. సో ఈ దానికి 200 రూపాయలు అకౌంట్ కింద తీసుకుంటున్నారు. అట్లాగే ప్రతి మహిళ దగ్గర నుండి 50 రూపాయలు అదనంగా కూడా ఛార్జ్ చేస్తారని మా దృష్టికి వచ్చింది. సో దీని మీద దాని విధి విధానాలు ఏమిటి, దానికి పూర్తి అవగాహన కల్పించాలని చెప్పి రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి, ఆంధ్రప్రదేశ్ వారికి, అలాగే సాంఘిక సంక్షేమ మంత్రి గారి వారికి ఈరోజు మన ఎంఆర్ఓ ప్రొద్దుటూరు వారి ద్వారా వినతి పత్రాన్ని ప్రజాపక్షం పార్టీ సమర్పించడం జరిగింది.
రా ఎన్నికల. రా ఎన్నికల్లో.